వాడు ఉన్నాడు, వాడు అలాగే చేశాట. డొక్క చంపేస్తాను ఈ శివుణ్ణి, అల్లుడైతే అయ్యాడు, బుద్ధి లేదా వాడికి, అందరు లేచి నుంచుని దండం పెట్టి వాళ్ళు ఎవడా అన్నట్ట. అంటే మీన్ ఫెలోస్, లిటిల్ థింగ్స్ చూసుకునేటువంటి లక్షణాలు ఎట్లా ఉంటాయి. వాడు లేస్తే మన గొప్పతనం ఉన్నట్టు, వాడు లేవకపోతే మన గొప్పతనం లేనట్లయితే మన గొప్పతనం అదెంత దొడ్డది. పోనీ అహంకారపడ్డా అలా చూసుకున్నా అంటే మన గొప్పతనం ప్రతి ఫూల్ చేత కండిషన్ చేయబడుతూ ఉన్నది. అంటే మనం పెద్ద ఫూల్ అని మననే రుజువు చేసుకుంటూ ఉంటాం మనతో. ఇవన్నీ దాటాలి. ఈ స్థితులు దాటినప్పుడు సర్వాణి ఈ రకంగా నా ప్రకృతిని పొందుతున్నాయని తెలిసి కల్పక్షయే పునఃస్థాని కల్పాదౌ విసృజామ్యహం. కల్పం అయిపోయినప్పుడు అవన్నీ కూడా నా లోకం నా లోపలికి నా ప్రకృతిలోకి చెందుతున్నాయి. కల్పం మళ్ళీ వచ్చాడు, ఎవడి ప్రకృతిలోకి వాడిని మళ్ళీ విడిచిపెడుతున్నాను అన్నాడు. అంటే నిద్ర లేచేటప్పటికీ ఎవడి స్వభావం వాడి మీద పనిచేస్తుంది, నిద్రలోకి వచ్చేటికి అందరిలోకి నిద్ర స్వభావం అనేదంతా వచ్చేస్తూ ఉంటారు. అంటే ఏ చదువుకునేవాడు నిద్రపోయాడు, ఎస్ఎల్సి రిజిస్టర్ ఉన్నవాడు నిద్రపోయాడు, ఇంటర్మీడియట్ వాడు నిద్రపోయాడు, బిఏ వాడు నిద్రపోయాడు, ఎంఏ వాడు నిద్రపోయాడు, పిహెచ్డి వాడు కూడా నిద్రపోయాడు, ఎంబీబీఎస్ వాడు నిద్రపోయాడు, ఎంఈ బిఈ అందరూ నిద్రపోయారు. అంటే వీళ్ళందరూ ఎవడు మటుకు వాడు వాడి డిగ్రీలు మేలుకున్నప్పుడు ఏడుస్తున్నాయి, కానీ నిద్రపోయినప్పుడు వాడుకున్న డిగ్రీ ఏమిటి, వాడే లేడు, వాడుకున్న డిగ్రీ ఏమిటి, వాడు మొహం. పక్కన తేలుపోతూ ఉంటే అది తేలని తెలియటానికి కావాల్సిన మెళకువ కూడా లేదు కదా. చక్కగా యోగి ఏమో అనుకోవచ్చు మనం, ఎందుకంటే తేలు పెడుతున్నా కూడా కదలకుండా ఉన్నాడు వీడు, యోగాభ్యాసం చేస్తున్నాడు అని కాదు, నిద్రిస్తున్నాడు. వాడికి కొంచెం మెలకువ వచ్చేటప్పటికి తేలు కనిపించి యువతలకు వచ్చి తప్పుకుని తర్వాత రెండు రోజులు జ్వరం వస్తుంది. ఏది తేలు నుంచి తప్పుకున్న తర్వాత జ్వరం ఎందుకు అనవసరంగా, కానీ వస్తుంది. ఇంత తేలు మన పక్క నుంచి వెళ్ళింది, కుడితే ఏమై ఉండేది, అంతేగాని కొట్టలేదనే సంగతి సంతోషించేటువంటి కలేజా ధైర్యం కూడా ఉండదు. వచ్చింది చికాక. కొండ పక్కన పెద్ద పల్లెటూరు ఉంటే పాపం గొడ్డని కాసుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో ఆయన మా బంధువే ఆచార్య గారు మా చిన్నప్పుడు. ఆ పైన పందిరి మీద గడ్డి ఉన్నది, కింద గొడ్డుకు వేద్దామని వేసంకాలంలో రాత్రిపూట వెళ్ళి ఆ గడ్డి పట్టుకు లాగాడు. లాగితే తడుక్కున పైనుంచి కిందికి ఓ జంతువు ఏదో పడ్డది. ఆ పడంగా చేతిలో ఉన్న బాణ కరబెట్టి ఎడాపెడా వాయించేశాడు. అది ఎక్కడ ఆయువు పట్టు తగిలిందో చచ్చింది. తర్వాత దీపం తీసుకొచ్చి చూస్తే అది చిరతపులి పిల్ల. కొట్టాడా చచ్చిందే ఊరుకోవచ్చా, అది చిరతపులి అని తెలిసాక ఈయనకి జ్వరం వచ్చి వారం రోజులు మంచాన పడ్డాడు. ఇలా ఉంటుంది ప్రకృతి. తన ప్రకృతిని చూచి తాను భయపడ్డా, చచ్చింది కదండి ఇంక జ్వరం ఎందుకో, కానీ ఇది చిరతపులి చూసుకోకుండా కొట్టాను, ఇదే మన కొట్టుంటే ఏమై ఉండేది అనే ఐడియాతో జ్వరం వచ్చింది, కొట్టలేదని తెలిసి కూడా.
కనుక ఈ నిద్ర వచ్చినప్పుడు చేతికి నిద్ర వస్తుంది, కాలికి నిద్ర వస్తుంది, కంటికి నిద్ర వస్తుంది, చెవికి నిద్ర వస్తుంది, మనస్సుకి నిద్ర వస్తుంది, మనం నేర్చుకున్న ఇంగ్లీష్కి నిద్ర వస్తుంది, మనం చదువుకున్న సైన్స్కి నిద్ర వస్తుంది, మనకు వచ్చిన మ్యాథమెటిక్స్కి, హిస్టరీకి, ఫిలాసఫీ అన్నిటికీ నిద్ర వచ్చి అన్ని నిద్రలోకి వెళ్ళిపోయినట్లు సమస్త జీవరాశులు కూడాను నిద్రలోకి వెళ్ళిపోతే నా ప్రకృతిలో ఉంటాయి. మళ్ళీ ఎవడి మెడుకో వాడు వచ్చేటప్పటికి ఎవడి మానాన వాడు నిద్రలేస్తాడు. మొత్తం అందరూ నిద్రలోంచి ఒక మాట లేవరు, ఎవడి లేవటం వాడిది. నేను లేచేటప్పటికి నేను నా పేరు ఫలానా, మా ఆవిడ పేరు ఫలానా, మా పిల్లల పేరు ఫలానా, నేను ఫలానా వేరే. మీరు లేచేటికి అదే అనుకుంటూ లేవరుగా, మీ ఉద్యోగం ఫలానా, మీ పేరు ఫలానా, ఎవడి లేవటం వాడు లేస్తాడు నిద్రలోంచి. నిద్రపోవటం మాత్రం నా నిద్రలో అందరూ నిద్రపోతారు, లేచేటప్పటికి ఎవడి లేవటంలో వాడు లేస్తూ ఉంటారు. ఈ ఎవడి లేవటంలో అనేది ఎవడి ప్రకృతి వాడికి అనేది ఏర్పాటై ఆ రూపంలో కూడా నేనే ఉన్నాను, నాలో ఎవడి ప్రకృతి వాడిదిగా వాడు మేల్కొంటున్నారు. ఎలా అయితే బ్లాక్ బోర్డు మీద సున్నాలు చుడితే ఒక పది, ప్రతి సున్నాలోనూ బ్లాక్ బోర్డే ఉన్నది, కానీ సున్నాలు పది ఉన్నాయి. కానీ ఎన్ని సున్నాలున్నా ఈ సున్నాలన్నీ బ్లాక్ బోర్డు మీదే ఉన్నాయి, ప్రతి సున్నాలోనూ బ్లాక్ బోర్డే ఉంది, ఇంకోటి ఏం లేదు. అలాగే నాలో ఈ ప్రతి జీవరాశులు కూడా వాళ్ళ వాళ్ళ ప్రకృతులతో మేల్కొని నేనని మెలగుతున్నారు ఎవడికి వాడు, కానీ నా యందు వచ్చి నిద్రిస్తున్నారు. జీవరాశులన్నీ ప్రళయం పొందినప్పుడు నా స్థితిని నా ప్రకృతిని పొందుతున్నాయి, మేల్కు వచ్చినప్పుడు వాళ్ళ ప్రకృతిని పొందుతున్నాయి. ఇది ఒక చక్కటి ఆటగా ఉన్నది. ఈ ఆట ఇంకేం చేస్తాడో రేపు ఉదయం కూడా మళ్ళీ ఇంకా ఏం ధ్యానం చేయమంటాడో మళ్ళీ చూద్దాం. నిన్న మొన్న కొంత చూచాం. ఈ విశిష్ట స్వరూపంలో ఏదైనా ధ్యేయమైనటువంటి వస్తువు మీద మనస్సుని లగ్నము చేయండి అనేటువంటి మార్గం పనికిరాదు. మనస్సు కాన్సన్ట్రేట్ చేయండి మీ ఇష్టదైవం మీద అంటారు. అలా కాదు, మనస్సులో మనం కల్పించుకున్నటువంటి రూపములు, ఆకారములు, విగ్రహములు మన భావన చేత దివ్యములు కావచ్చును, కానీ మన మనస్సు చేత నిర్మాణమైనటువంటివి కనుక మనస్సుకి అతీతంగా ఉండటం కోసం మనం చేసేటువంటి సాధన కనుక ఈ తొమ్మిదో అధ్యాయంలో చెప్పబడిన సాధన ఒకటే మార్గం. ఏ రూపం కనిపించినా చూస్తూ ఉన్నటువంటి నీవు అంతర్యామిగా ఉండి భావన చేసి నీ నీవనే అంతర్యామి యందు ఈ రూపములు ఆకారములు వస్తూ పోతూ ఉన్నట్టు భావన చేయవలసిందే గాని ఒక రూపమునందు ప్రత్యేకంగా ఒక ఆకారమునందు నిబద్ధము చేసి మనస్సును బద్ధము చేసేటువంటి మార్గం ఇక్కడ పనికిరాదు అని చెప్పబడ్డది. సరిగ్గా మాస్టర్ సివివి గారు ఆయన శిష్యులకు ఆయన ఇచ్చినప్పుడు సాధన అదే చెప్పారు. కాన్సన్ట్రేషన్ చేయకు మనస్సు. ఏం చేయాలంటే ఎన్ని రకాల సాధన కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నీ మనస్సు నీలో ఒక భాగంగానే నీ మనస్సులో నువ్వు ఇరుక్కునేందుకు ఒక భాగంగా ఉండరాదు. నీ మనస్సు నీ నుండి వస్తూ ఉంటుంది, నీ యందు ప్రవర్తిస్తూ ఉంటుంది, నీ యందు లీనం అవుతూ ఉంటుంది. సకల చరాచర జగత్తులలో నీవు చూస్తున్నటువంటి రూపములైన వ్యక్తులైనప్పటికీ, సకల జంతుజాలం పశుపక్ష్యాదులైనప్పటికీ, వస్తువులు, జడములు, చేతనములు ఇవన్నీ కూడా వాటి వాటి స్వభావం చేత ఉండి వర్తించి వెళుతూ ఉన్నాయి కనుక అవన్నీ నీకన్నా బయట వచ్చి ఉంటూ ఉన్నాయనేటువంటి భ్రాంతిలో ఉన్నావు కనుక నీ యందు ఇవన్నీ ఉన్నాయి అని సాధన చేయమని భగవద్గీతలో మొట్టమొదటిగా ఇందులో ఈ అధ్యాయంలో చెప్పారు. ధ్యానం చేయటం అంటే మాత్రం మనస్సును కేంద్రీకరించటం కాదు అని దీనివల్ల తెలుస్తుంది. అంటే కాన్సన్ట్రేషన్ కాదు మనకు కావాల్సింది, కాంటెంప్లేషన్ కావాలి, మెడిటేషన్ కావాలి. కాన్సన్ట్రేషన్ చేసినందువల్ల నరాలు బిగుతు వస్తుంది, నొప్పి పెడతాయి, ఒక్కొక్కప్పుడు తలనొప్పి రావచ్చు. మెడిటేషన్ చేసినందువల్ల ఏ రకమైన ఉన్నటువంటి తలనొప్పులు కానీ మొదలైనవన్నీ పోతాయి. మన భావన దగ్గర నుంచి మనకు అతీతమైనటువంటి భావనలోకి మనం వెళ్ళాలి. మనలో ఉన్న అంతర్యామి దగ్గరికి మనం వెళ్ళటం కోసం తప్ప మన మనస్సు అనేటువంటి ఎలకల బొమ్మలో అంతర్యామి అనేటువంటి ఎలకను ఇరికించడం కోసం మాత్రం కాదు. మనస్సు కన్నా పెద్దవాడు దైవం తప్ప దైవాన్ని ఇరకబెట్టేందుకు కాదు మనస్సు. అంటే ధ్యానం చేస్తున్న వస్తువుని మనకంటే చిన్న సైజులో మీటర్ కేజీలోకి దింపకూడదు. దింపినట్లయితే మన దైవం యొక్క ఫోటోగ్రాఫ్ అవుతుంది అనేది మన దైవం కాదు. అది ఇంతవరకు నిన్న ఇందులో మనం చెప్పుకున్నటువంటి సాధన. ఈ నాచే వ్యాపింపబడి ఉన్నది ఈ సమస్త జగత్తు అని మొదట ధ్యానం చేయమన్నాడు. నేను అవ్యక్తమూర్తిగా ఉన్నాను, ఈ అవ్యక్తమూర్తి యందు ఈ కనిపిస్తున్న జగత్తంతా కూడాను కెమెరాలో ఫోటోగ్రాఫ్ పడుతూ ఉన్నట్టుగా పడుతూ ఉన్నది. దీన్నే పెద్దలు విశ్వము దర్పణ దృశ్యమానంగా ఉన్నది, ఆ వెనుక మౌన స్వరూపుడు మూర్తి అయినటువంటి దక్షిణామూర్తి ఉన్నాడు అని చెప్పారు. ఎన్ని విధాలుగా చెప్తే ఏదో ఒక విధంగా మనం దాని యందు లగ్నం అవుతాం కదా అని చెప్పి అనేక విధములుగా దాన్ని మనకు ఇచ్చారు. ఇక్కడ నా యందు సమస్త జీవరాశులు ఉన్నాయి అని భావన చేయమన్నాడు. నేను వాటి యందు లేను, నా యందు అవి ఉన్నాయి కనుక వాటి యందు నేను ఉన్నానంతే అని భావన చేయమన్నాడు. అనగా చెంబులో గ్లాసులో నీళ్లు ముంచి అక్కడ పెడితే గ్లాసులో నీళ్లుంటాయి. మనస్సులో అలా ఉండకూడదు. మనం ధ్యానం చేసి ఇష్టదైవం ఈ గ్లాసు తీసుకెళ్ళి చెంబు తీసుకెళ్ళి కృష్ణానదిలో ముంచి అడుక్కు వదిలిపెడితే అప్పుడు ఆ నీళ్లు ఏమనుకుంటాయో చూడండి. నాలో ఈ చెంబు ఉన్నది కనుక చెంబులో నేనున్నాను కానీ చెంబులో నేను ఇరుక్కొని లేను, అట్లా భావన చేయాలి. లేకపోతే చెంబులో మనం ఇంట్లోకి ముంచుకొచ్చినటువంటి నీళ్లలాగా మనం భావన చేసినట్లయితే దేవుణ్ణి మనం మనస్సులో మన చెంబు తినగా తోముకోకపోతే మన చెంబు యొక్క వాసన కొడతాడు మన దేవుడు. దేవుడు వాసన మనకు కొట్టే బదులు మన వాసన దేవుడు కొడుతుంది. ఇది కూడా సాధనలో ఇందులో చెప్పబడ్డది. మన చెంబు కిలం ఉందనుకోండి, ముంచినవి కృష్ణ నీళ్ళు అయినప్పటికీ తాగితే వాంతి వస్తాయి. అయితే కృష్ణ నీళ్లు వాంతి వస్తాయని చెప్పి ఒక నాస్తికమైన భావంతో మనం మాట్లాడవలసి వస్తుంది తెలియక అజ్ఞానం చేత. అప్పుడు కాగా కృష్ణానదిలో కొన్ని లక్షల చెంబులను ముంచి వదిలిపెట్టేశారండి. అప్పుడు కృష్ణానది ఎట్లా అనుకుంటుంది అని మనం భావన చేస్తే అట్లా భావన చేయాలి. నా యందు ఈ చెంబులన్నీ ఉన్నాయి కనుక ఈ చెంబుల యందు అన్నిటి యందు నేనున్నా. ఇంతకంటే ఇంకా కొంచెం క్లోజ్గా ఈ భావన చేస్తే హిమాలయాల దగ్గర ఉన్నటువంటి గంగా నది ఎక్కడైనా నీళ్లు నిలిచి ఉంటే, లేదా ఉత్తర ధ్రువంలో ఉన్నటువంటి మహాసముద్రములో నీళ్లలో మంచుగడ్డలు కట్టుకుంటూ ఉంటే ఆ సముద్రం అనుకుంటుంది, చూద్దాం, నా యందు ఈ మంచుగడ్డలన్నీ ఉన్నాయి కనుక ఈ మంచుగడ్డల యందు నేనున్నాను, నాకన్నా ఈ మంచుగడ్డలు వేరు కావు కనుక నేను వాటి యందు ఉండటం అవి నా యందు ఉండటం అనేటువంటిది ఊరికే భావన మాత్రమే. స్థితి భేదము చేత నీళ్లు మంచుగడ్డ అవుతూ ఉన్నది కానీ ద్రవ్య భేదము చేత కానీ తదితరము రెండవ వస్తువు ఉండుట చేత అవటం లేదు. ఈ రకమైనటువంటి భావన తెలియటం పేరే అనన్య భక్తి. అంటే అన్యము అనేటువంటిది లేదు అని తెలిసినటువంటి భక్తి వచ్చిన నాడే అనన్య భక్తి వస్తుందన్నారు. అనన్య చింత, సృష్టిలో ఉన్నటువంటి మన చుట్టుపక్కల ఉన్న బంధుమిత్రాదులు, దారపుత్రాదులు మొదలైన వాళ్ళ యందు ఈ రకమైన అనంత చి అనన్య చింత మనకు కలగాలి. అనగా అన్యము అనేటువంటి మన మనస్సులో ఉన్నటువంటి అహంకారం ఈ రకంగా కరిగిపోతుంది. అనన్య చింత కలిగినప్పుడు అనన్యాస్ చింతయంతో మాం ఇందులోనే చెబుతాడు. ఆ విధంగా నన్ను చింతనం చేసేటువంటి వాడు వాడి యోగక్షేమం నేను చూస్తూ ఉంటాను. అన్యము అనేటువంటి భాష ఎప్పుడైతే తొలగినదో అప్పుడు అనన్యుడు అవుతాడు. భక్త్యాత్ అనన్యయా పదకొండవ అధ్యాయంలో చెప్పాడు. ఈ అనన్య భక్తి కలిగినప్పుడు మాత్రమే నా విశ్వరూపం చూడటానికి సాధ్యమవుతుంది కానీ లేకపోతే విశ్వము యొక్క రూపమే కనిపిస్తూ ఉంటుంది, ఇంకేం కనిపించదు. మనం చూస్తున్నవే కనిపిస్తూ ఉంటాయి. వస్తూ పోతున్న వాళ్ళు చుట్టాలు కనిపిస్తారు, పక్కలు కనిపిస్తారు, మిత్రులు కనిపిస్తారు, శత్రులు కనిపిస్తారు. మనకి ఏ ఏ వ్యవహార వ్యాపారాలు ఉన్నాయో వాళ్ళు మాత్రమే కనిపించి దాంట్లో మనస్సు కాన్సన్ట్రేషన్ అంటే బద్ధం అవుతూ ఉంటుంది, ముక్తి రాదు. దీని నుండి విమోచనం చేయటానికి చెప్పబడినటువంటి ఉత్తమోత్తమము విశిష్టము అయినటువంటి సాధన కనుక ఈ సాధన యొక్క ప్రత్యేకతను మనం గమనించాలి. మిగిలిన సాధనలు సోపాన క్రమంగా ఇక్కడికి వచ్చి లీనమవుతాయి. ఇది సోపానాలు అయిపోయిన తర్వాత ఉన్నటువంటి కృష్ణానది చెంబుల్లో ఉన్న నీళ్ళకి కృష్ణానది ఎట్లాంటిదో మన భావనలకి ధ్యానానికి కూడాను ఉన్నటువంటి పరమాత్మ నీడు. ఇది మనం నాలో ఇవన్నీ ఉన్నాయని ఈ రకంగా ధ్యానం చేస్తే తప్ప వాడు అందేటువంటి వాడు కాడు. వాడిలో వీళ్ళంతా ఉన్నారు అని ధ్యానం ఎన్నాళ్ళు చేసినా లాభం లేదు. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్పాడు అని ఎన్నాళ్ళు చేసినా లాభం లేదు. మీరు మీ చుట్టూ కనిపిస్తున్నటువంటి ప్రపంచంలో ఈ భావన చేయాలి. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడో, ఎవరిలో మనం అంతా ఉన్నామో అప్పుడు తెలుస్తుంది. కనుక ప్రతి వాళ్ళు ఎవరికి వాడు రోజు ఈ భావన చేయండి, నా యందు ఈ జీవరాశులు లేవు. కారణం ఏమనగా సముద్రంలో ఉన్నటువంటి మంచుగడ్డలలో ఉన్న ప్రతి ఆకారంలోనూ ఏ ఆకారం కూడా సముద్రంలో ఉన్న భాగం కాదు. అయినప్పటికీ సముద్రం తప్ప అందులో ఇంకేదీ లేదు. ఈ రకమైన స్థితిలో జగత్తులన్నీ నా యందు ఉంటున్నాయి అని భావన చేయండి. చేసినప్పుడు నేను ఈ జీవరాశులను భరించుతున్నటువంటి వాడను. నాలో పుట్టి నాలో పెరుగుతూ ఉన్నటువంటి ఈ మంచుగడ్డల వంటి జీవరాశులు నాలో ఎలా ఉంటున్నాయి అని ఆ సముద్రం భావిస్తుందో ఒక మాట సదుపాయం కోసం మనం భావించుకుందాం. ఉత్తర ధ్రువాల దగ్గర సముద్రాలు మనం చూచినట్లయితే పెద్ద పెద్ద మంచు కొండలు కట్టుకుని ఉంటాయి. అందులో ఈ కొండలు పరిగెడుతూ ఉంటాయి నీటి మీద, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు గాలికి. ఈ కట్టుకున్నటువంటి ప్రతి కొండ అందులో ఉన్నటువంటి ఆకారం కూడాను ఆ ఉప్పు నీళ్ల సముద్రం నీళ్లతో కట్టుకున్నాయి కానీ వేరే ఇతరమైనటువంటిది లేదు. ఇందులో అనేక ఆకారాలు కట్టుకుంటాయి. ఏ ఆకారం కట్టుకున్నా మంచు కొండ మీద ఉన్నటువంటి ఆకారం మళ్ళీ కొండ కరిగిపోయేటప్పటికి సముద్రమే మిగులుతుంది కానీ వీటి ఆకారాలు మిగలవు. కట్టుకున్నప్పుడు ఆ ఆకారం కేవలం భావనాప్రాయం అంటే క్రీడాప్రాయమైనటువంటిది మాత్రమే. ఈ మోస్తరుగా నీ యందు సమస్త జీవరాశులు ఉన్నారు అని చెప్పి భావన చేయి. చేసినప్పుడు నీవంటే ఏమిటో అప్పుడు తెలుస్తుంది. నేననే మాటకు అర్థం ఏమిటో, సరైనటువంటి అర్థం ఏమిటో తెలుస్తుంది. ఆ సరైన అర్థమే శ్రీకృష్ణుడు, లేక శ్రీరాముడు, లేకపోతే సర్వాంతర్యామి విష్ణువు, నారాయణుడు, హరి, శివుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, గణపతి, సూర్యుడు, మీ ఇష్టం ఏ పేరైనా తర్వాత వస్తుంది. పిండి మన దగ్గర ఉన్నప్పుడు రొట్టె ఎంత సైజులోదైనా వస్తుంది మన దగ్గర. రొట్టె తయారైపోయిన తర్వాత అది గుచ్చుకుని మనం తిరుగుతూ ఉంటే పిండి అనేది మనకు దొరకదు. కనుక ఒక భావన చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి రొట్టెలలో ఉన్న పిండి లాంటిది మిగిలిన భావనలన్నీ, ఈ భావన మాత్రం రొట్టెలు చేస్తున్న వాడి దగ్గర ఉన్నటువంటి పిండి లాంటిది. దాంట్లో ఏ ఆకారం లేదు, కానీ వాడు ఏ ఆకారంలో అయినా రొట్టె చేయగలడు. అన్ని ఆకారములు దాంట్లో పాసిబిలిటీస్ మోస్తరుగా ఉన్నాయి. మర్రి గింజ లోపల మర్రి చెట్టు సమస్తమును ఆకులు, కాయలు, పిందెలు, ఊడలు, వేళ్లతో సహా అన్ని సైజు మొత్తం అంతా కూడా పొటెన్షియల్గా ఎలా అయితే అందులో పాసిబిలిటీ కింద ఇమిడి ఉన్నదో చైతన్య స్వరూపమైన మర్రి చెట్టుగా, అలాగే ఈ అవ్యక్తము, అచింత్యము, అనంతము అయినటువంటి రూపం బ్యాక్గ్రౌండ్, దీని యందు ఈ సమస్త జగత్తు కూడాను ఆల్ పాసిబిలిటీస్ అనేటువంటి స్వరూపంలో దాగి ఉన్నది. నీళ్లలో కట్టుకోబోయేటువంటి మంచుగడ్డల యొక్క సమస్తములైన ఆకారములు కూడాను ఈ నీళ్ల యందు పాసిబిలిటీస్ కింద శాశ్వతంగా స్థిరంగా ఉన్నాయి. ఉండి తాత్కాలికంగా మంచుగడ్డలు కట్టుకుంటున్నాయి, తాత్కాలికంగా వర్తిస్తున్నాయి, తాత్కాలికంగా లయం అవుతున్నాయి. ఈ మూడు తాత్కాలిక స్థితులను శాశ్వతంగా ఈ మహాసముద్రమునందు ఉన్నాయి. ఇలాగ మనం భావన చేసుకోవచ్చు. ఎవరికి సదుపాయంగా ఉన్నటువంటి భావన వాడు తీసుకుని ఈ తొమ్మిదో అధ్యాయంలో ఉన్నటువంటి భావమునందు ప్రవేశింపవచ్చును. ఆకాశంలో వాయువు ఎలా ఉంటుందో అలా భావన చేయమన్నారు, అది నేను చూచాము. సర్వ జీవరాశులు కూడాను ప్రకృతిం యాంతి మామికాం, నా ప్రకృతిని పొందుతూ ఈ ఆకారాలు పొందుతున్నాయి అన్నాడు. అనగా నేను అనేటువంటి అనంతము అచింత్యము అయినటువంటి తత్వము నాది అనేటువంటిదిగా రూపము పొందుతూ ఉన్నది. నాది అనేది ప్రకృతి యొక్క లక్షణము, నేను అనేది ప్రకృతికి అతీతుడుగా ఉన్నటువంటి పరమేశ్వరుడు యొక్క లక్షణము, ప్రకృతి లోపల బద్ధుడై ఉన్నటువంటి జీవుడు యొక్క లక్షణము కూడా నేను అనేటువంటి మాట. ప్రకృతికి బద్ధుడైనటువంటి జీవుడు కూడా నేను అనే పేరుతోనే పిలువబడతాడు మన చేత, వాడినే అహంకారము అని అంటాం. దక్షయజ్ఞ కథలో వాడే దక్షుడు, ఈ అహంకారములకు అధిదేవత. భాగవతంలో కొద్దిగా చూస్తాం మనకు టైం ఉంటే. దీనికి అతీతంగా సర్వాంతర్యామిగా ఈ తొమ్మిదవ అధ్యాయంలో చెప్పబడినటువంటి పరబ్రహ్మ సాధనం ఏదైతే ఉన్నదో రాజయోగ సాధనం, అతని పేరు కూడా నేను అనే పేరుతోనే మనం వ్యవహరించవలసి ఉంటుంది. ఆ పేరుతోనే స్థాపన చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేస్తున్నటువంటి వాడు నేను అనే పేరుతో ధ్యానం చేసుకుంటూ ఎక్కడికి వెళ్తాడో, ఎవడవుతాడో, ఎవడై ఉంటాడో అది తెలియటం కోసం ఇది ఇచ్చాడు. కనుక ఇక్కడ నా యందు నా ప్రకృతిని పొందుతున్నాయి జీవరాశులన్నీ. అంటే ఇందాక మనం చెప్పుకున్న ఉదాహరణలో ఈ మహాసముద్రమునందు మంచుగడ్డలు తేలుతూ ఉన్న రూపం మనం చూచినప్పుడు మహాసముద్రం పేరు నేను, మంచుగడ్డ పేరు నాది అని జ్ఞాపకం ఉంచుకుందాం. సముద్రం మాట్లాడుతుందనుకోండి, ఈ మంచుగడ్డలు నావి అని అన్నదనుకోండి, అన్నప్పుడు నేను కన్నా వేరే నాదిలో ఏమీ లేదు. నాది అనేది వేరే ఆకారం ఉన్నది. ఈ నేను అనే సముద్రంలో ఈ నాది అనేటువంటి మంచుగడ్డ తేలుతూ ఉన్నది. దీనికన్నా అది వేరుగా ఉండకపోతే ఎలా తేలుతుంది? నీటికన్నా మంచుగడ్డ వేరుగా ఉండకపోతే తేలటం ఎలాగా ఉంటుంది? కానీ ఆ ఉండటం ఏ విధమైనది? తాత్కాలికమైనది. నేను అనేటువంటి జలముల చేతనే తయారై ఈ మంచుగడ్డ. నేను అనే జలములు కాకుండా ఉండి తేలేటువంటి రూపం వచ్చి నాది అనేటువంటిది నాకంటే వేరుగా మరి ఒక వస్తువుగా వచ్చి నిలబడుతూ ఉన్నది. కనుక ఈ సృష్టి అంతా కూడా చూచేటువంటి వాడు కాకుండా వాడికంటే వేరుగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నది. దీన్నే ఆబ్జెక్టివిటీ అంటారు. అనగా ఐతరేయము అని చెప్పి వేద ఋషులు చెప్పారు. అంటే ఇతరము అనేటువంటిది ఎలా ఉద్భవిస్తుందో దాని చిత్రం మనకు తెలిసేందుకు చెప్పినటువంటి వాళ్ళు ఋషులు ఐతరేయము అనేటువంటి ఒక విద్య నేర్పారు. దాన్నే మనం మాయా అనే పేరుతో చెబుతాం. క్రీడ అంటే ఆ మొత్తంలో ఉన్నటువంటి ఆయన ఆడుకునేందుకు తాను అనేకంగా ఉండటం కోసం ఇన్ని రూపాలుగా వస్తూ ఉన్నాడు. కనుక ఈ మామికాం ప్రకృతి యాంతి, నాది అనేటువంటి ప్రకృతిని జీవరాశులన్నీ పొంది అది వచ్చేటప్పటికే ఎవడికి వాడు నాది అని నేనన్నమాటే వాళ్ళు అంటున్నారు అన్నాడు. అంటే కృష్ణలో ముంచేసినటువంటి ఈ చెంబులలో ఉన్న నీరు ఉన్నదే మొత్తం కృష్ణానది అంతా కూడా నేను అని అంటూ ఉన్నప్పుడు ఈ చెంబుల్లో ఉన్న నీళ్లు కూడా నేను అని అంటూ ఉంటాయి. కానీ ప్రతి చెంబులో ఉన్న నీరు కూడా నేను అన్న మాటకి అర్థం వేరు. చెంబు ఆకారంలో చెంబు పరిమాణంలో ఉన్నటువంటి చిన్న నేను అని అర్థం.
అలాగే ప్రతి శరీరంలో ఉన్నటువంటి మనం ఎవరి స్వభావంతో వాడు వర్తిస్తారు అనేటువంటి స్వభావం మొత్తం ఒకటి ఉన్నది సృష్టికి. ఆ స్వభావంలోకి వెళ్ళిపోతారు. అంటే కామన్ స్వభావంలోకి వెళ్ళిపోతారు. నంబర్లన్నీ తీసుకుని కాసాగు పెడితే ఆ నంబర్ ఎలా ఉంటుందో దాంట్లోకి వెళ్ళిపోతారు వీళ్ళంతా, ఎల్సిఎంలోకి వెళ్ళిపోతారు. ఈ ఎల్సిఎం లాంటిది మొత్తంలో ఉన్నటువంటి ప్రకృతి, నా ప్రకృతి అని భగవంతుడు అనటానికి వీలుగా ఉన్న ప్రకృతి అది ఒకటి. దాంట్లోంచి పుట్టినటువంటి సబ్ ప్రకృతులు ఎవరికి వాడు పుట్టినటువంటి. పరమాత్మ నేను అని అన్నప్పుడు, నాది అని అన్నప్పుడు, నాది అనే మాటకి సకల సృష్టి అని అర్థం. ఈ సృష్టిలో ఏది అది విభాగంగా చూసినప్పుడు నాది అంటే వేరు వేరు స్వభావం అని అర్థం. కనుక ఈ మొత్తంలో ఉన్న కామన్గా ఉన్నటువంటి స్వభావాన్ని పరాప్రకృతి లేక జగన్మాత అనేటువంటి పేరుతో చెబుతున్నారు. అది ఇక్కడ చెబుతున్నాడు. ఈ సృష్టి సమస్తం కూడాను నాలోకి కల్పాంతంలో వెళ్ళిపోతాయి, నా ప్రకృతిలోంచి మళ్ళీ యువతలకు వస్తాయి, నాలోంచి వస్తాయి. అయితే ఎందుకు వెళ్ళిపోతాయి, ఎందుకు వస్తాయి అంటే అది వాటి స్వభావం గనక. అవి రావటం వచ్చినప్పుడు ఆ వచ్చే స్వభావం నాకు ఉన్నది గనక అన్నాడు. అయితే భగవంతుడికి కూడా స్వభావం ఉన్నదా? ఉన్నది. మనకి వాడికి తేడా ఏంటంటే మనం ఆ స్వభావంలో ఇరుక్కొని ఉన్నాం మన స్వభావంలో, వాడు వాడు స్వభావంలో ఇరుక్కోకుండా వాడి స్వభావం వాళ్ళలో ఇరుక్కుని ఉంది. ఇంతే తేడా వాడికి మనకి. సర్వాంతర్యమైనటువంటి పరబ్రహ్మానికి మనకి ఉన్నటువంటి తేడా, వాడి స్వభావం మీద వాడు స్వామిత్వం కలిగి ఉన్నాడు, మనము మన స్వభావమునకు దాసులమై ఉన్నాం. అంతే. మనకు తోచింది మనం చేయక ఉండలేము, వాడికి తోచింది చేయటం కాకుండా తోచటం అన్నా చేయటం అన్నా రెండు వాళ్ళలోంచే పుట్టి వాళ్ళలోకి వెళ్ళిపోతుంటాయి. కొంచెం భావన చేసుకోవాలి. మనకి తోచింది చేయలేము అనేది మనకు అభ్యాసంలో చూస్తే తెలుస్తుంది. ఏవి ఏవైతే మనకు అభ్యాసాలు ఉన్నాయో అవి మానలేము, చాలా కష్టం. కానీ ఈ అంతర్యామి అయినటువంటి పరమాత్మకి అభ్యాసాలు అనేవి ఉండవు. అనగా ఈ క్షణంలో వాడిలోంచి ఏది వస్తుందో వచ్చే క్షణంలో అది రానక్కర్లేదు. మనకి ఆదివారం వెళ్ళాక సోమవారం వస్తుంది. కానీ ఈ భూగోళం మీద అంతా కూడా అందరూ ఇప్పుడున్న మర్చిపోయేటట్లు ఒక మాట ఎవడన్నా ఒక విషవాయువు బాంబు వేసాడనుకోండి, మర్నాడు నుంచి వీళ్ళందరికీ మీ సోమవారం ఉండదు, ఊరికే తెల్లారటం పొద్దుగూకటం ఉంటుంది, మళ్ళీ పేరు పెట్టుకుంటారు. సోమవారం అని పెట్టుకోకుండా ఏదో తిక్కవారము పిచ్చివారము అని పెట్టుకున్నారు అనుకోండి, పెట్టుకోవచ్చు. మనం గడియారంలో పెట్టుకున్నాం, గడియారం టైం. ఈ టైం అంతా కూడాను మనం అంతా ఒప్పుకున్నాం కాబట్టి అది టైం అవుతుంది, కానీ నిజంగా అది టైమా? ఇలా కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రభుత్వాలన్నీ రేపు ఎప్పుడన్నా ఇది తీసేసి కిలో టైము పెట్టారనుకోండి, అంటే డెసిమల్ సిస్టంలో టైం పెట్టారనుకోండి, అంటే రోజుకు పది గంటలు.
గంటకు వంద నిమిషములు, నిమిషానికి వంద క్షణాలు. దాని ప్రకారం గడియారం చేశారనుకోండి, అది మాత్రం టైం కాదా? దాని ప్రకారం ఆఫీస్కి వెళ్ళామా, ఆఫీస్ నుంచి రామా, భోంచేయమా? కనుక గడియారంలో మనకు కనపడేది టైం కాదు, టైం అనే దాన్ని గడియారంలో సూచిస్తున్నాయి. కానీ ఈ గడియారం ఎంత సత్యం టైంకి అంటే మనం అంగీకరించినంత వరకే సత్యం. అంగీకరించకుండా మనం కిలో టైం పెట్టుకున్న తర్వాత నాలుగు కిలో గడియారాలన్నీ కూడా ఎవరన్నా వాడుకున్నట్టయితే వాడు శిక్షార్హుడు అని అన్నారు అనుకోండి, ఎత్తి అవతల పారేస్తాం. ఇప్పుడు మెట్రిక్ సిస్టంలో ఎట్లయితే మనం వచ్చేసామో కిలో డెసిమల్ సిస్టంలోకి, అలాగే రావచ్చు. సిస్టమ్స్ అన్నీ కూడా ఎవరికి వాడు ఏర్పాటు చేసుకున్న కస్టమ్స్. ఒకడో ఇద్దరో ముగ్గురో నలుగురో ఏర్పాటు చేసుకుంటే కష్టం అంటాం, ఒక వేల కొన్ని వేల మంది ఏర్పాటు చేసుకుంటే సిస్టమ్ అంటాం. కనుక సిస్టమ్ అనేటువంటిది ఫ్రేము. ఈ ఫ్రేము అసత్యము లేక మిథ్య, కానీ అది లేనిది దాని లోపల ఉన్న పరమాత్మ అనేటువంటి సత్యం మనకు బోధపడటం అనేది అవకాశం లేదు. ఉదాహరణకి కోడిగుడ్డు చుట్టూ ఉన్నటువంటి డిప్ప, అది మొత్తానికి లిమిటేషన్, కానీ అది లేనిది కోడిపిల్ల తయారవ్వదు. కోడిపిల్ల తయారయ్యేంత వరకు డిప్పే దానికి ఆధారం. తయారైన చోట తర్వాత ఆ డిప్పే దానికి విఘ్నం అంచేత బద్దలు కొట్టాలి. అంతకు ముందు బద్దలు కొడితే మనకేమైనా పనికి వస్తుంది, కానీ కోడిపిల్లకి అది కోడిపిల్ల అవటానికి పనికిరాదు, తేడా. కనుక కోడిగుడ్డు కోడిగుడ్డు డిప్ప ఎట్లాంటిదో అంతర్యామైనటువంటి నేనుకి అందులో వచ్చినటువంటి నాది అనేటువంటి ఈ చెప్పబడిన ప్రకృతి సృష్టిలో ఉన్న పరాప్రకృతి అలాంటిది. అందుకనే మనకు మొట్టమొదటి గ్రంథం, మానవ జాతి మొదటగా చూచినటువంటి గ్రంథమైనటువంటి పురుష సూక్తంలో ఈ అవ్యక్తమైనటువంటి మహాతత్వం నుండి విరాట్ అనేటువంటి ఒక గుడ్డు పుట్టింది తండ్రి. విరాట్ అనే గుడ్డు నుంచి మళ్ళీ ఆ అవ్యక్తానికి పిల్ల పుట్టింది. అంటే కోడి నుండి పెట్ట ద్వారా గుడ్డు పుట్టాను, గుడ్డు నుండి మళ్ళీ కోడి పిల్ల పుట్టాను. ఈ కోడి పిల్ల ఆ మొట్టమొదటి వాడిలాగా ఉండేను. ఇది పిట్టకథ. మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న సృష్టిలో ఉన్న పిట్టకథ. ఈ పిట్టకథను మించి ఎవరు చెప్పిన కథలు పెద్దగా ఏం లేవు అనుకోండి, మళ్ళీ చెప్పినా అదే చెప్పాలి. ఎన్ని మాట చెప్పినా. తస్మాత్ విరాడ జాయత విరాజో అధి పురుష. పురుషుడి నుంచి విరాట్ పుట్టింది, విరాట్ నుంచి పురుషుడు పుట్టాడు. అంటే అర్థం చోటులో కొండ ఉంది, కొండలో చోటు ఉంది, అంతే. అయితే కొండ బద్దలు కొట్టుకుంటే బద్దలు కొట్టుకోక్కర్లే మోక్షం రావటానికి. కొండతో నీళ్లు తెచ్చుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు, స్నానం చేసుకోవచ్చు. ఈ ఘటం ఉండంగా వచ్చిందే మోక్షం. కానీ ఈ ఘటం వెళ్ళిపోయిన తర్వాత ఏం మోక్షం మనకు రాదు, మనలో ఉన్న పరమాత్మకు వస్తుంది. తరిస్తే వాడు తరిస్తాడు, మోక్షం వస్తే వాడికి వస్తుంది.
కనుక శరీరం వదిలిపెడితే వచ్చే మోక్షం పరమాత్మకి ఆరోగ్యానికి పనికొస్తుంది కానీ మనకు పనికొచ్చేది కాదు. సాధన ఎవరికి? జీవుడి కోసం కానీ పరమాత్మ కోసం, దేవుడిని ఉద్ధరించడం కోసం. వాడికి ఏమన్నా ఓ ఓటు తక్కువ అవుతుందేమో అని భయంతో మనం చేసేది కాదు. ధ్యానము, ప్రార్థన, యోగాభ్యాసం ఇవన్నీ కూడా. పరమాత్మ కూడా ఓట్లు అడుక్కునే ముష్టివాడు కాడు కదా, మన పరిపాలించేటువంటి ప్రభువు తప్ప. అందుచేత ఈ తత్వం ధ్యానం చేసిన తర్వాత నా ప్రకృతిలోకి సమస్త జీవరాశులు వస్తున్నాయి, నా ప్రకృతిలోంచి సమస్త జీవరాశులు మళ్ళీ ఉద్భవిస్తున్నాయి అని ధ్యానం చేస్తూ ఈ సృష్టిలో ఉన్న వాళ్ళని చూడు. ఎవడి ప్రకృతి నిన్ను బంధించదు. అప్పుడు ఎవడేటి చేసినా నీకు చిరాకు కానీ కోపం కానీ రావటం అనేటువంటి క్షుద్రత్వం, నీచత్వం పోతుంది. ఎంత వేదాంతం చదువుకుని స్వామివారు కోపించారట అని ఉండదు. వాడెవడో పిల్లలు ఏడ్చాడు, ఏడుస్తుంటే చా నాకు వేదాంతం చదువుతుంటే ఏడుస్తావా, నేను చదువుతున్న సబ్జెక్ట్ ఎంత సీరియస్ అయినటువంటిది, ఇలాంటి తత్వం చెబుతుంటే పిల్లవాడిని ఏడిపిస్తావా, పిల్లాడు ఏడుస్తుంటే ఇక్కడ కూర్చుంటావా అని పిల్లాడిని, పిల్లాడి తల్లిని ఇద్దరిని కూడా కోపించి ధర్మ సంస్థాపనం చేశారు స్వామివారు ఒకప్పుడు. అప్పుడు పాపం ఆ పిల్లవాడి తల్లికి అనుమానం వచ్చిందిట, ఇందాక నుంచి స్వామివారు శమధమాది గుణాలు అది ఇది అని పెద్దవారు చెబుతూ ఉన్నారు, పిల్లవాడు ఏడిస్తే కోపించారు, బుద్ధి లేదా అది ఇది అన్నారు. ఎవరు? పిల్లవాడికి. పిల్లవాడు ఏడవటం సంగతి అక్కడ నుంచి మన వయస్సులో మనకి అలా మాట్లాడేవాడిని కోపట్టడంతో మనకి బుద్ధి ఉన్నట్ట లేనట్ట అనేటువంటి జ్ఞానోదయాలు ఎన్ని మాటలైన తర్వాత మనం స్వామివారు అవుతాం. కనుక స్వామివారు అంటే స్వామివారు కాదు, స్వామి అంతర్యామి ఆయన స్వామివారు అంటే. అంటే ఎవరిని కోప్పడడం, ఎవరిని తిట్టడం, ఎవరిని ఎగతాళి చేయడం, ఎవరిని నిందించడం, వాడి యందు ఈ ఎగతాళి చేసేవాళ్ళము, నిందించేవాళ్ళము, ఒకళ్ళొకళ్ళు తప్పులు అనుకునేవాళ్ళము, ఇంతమందినే వాడి యందు ఉంటూ ఉంటాం. వాడు పాపం వీళ్ళను ఎవరిని ఏనాడు ఏది అన్నట్లుగా ఇంత మటుకు ఎవిడెన్స్ లేదు. అది స్వామి, అసలు స్వామి అంటే. కనుక ఎవడెవడు వాడి వాడి ప్రకృతిలో నాలో ప్రవర్తిస్తూ ఉంటారని చూడటం మొదలుపెట్టు. ప్రపంచంలో ఏ ప్రకృతిలో ప్రవర్తించేటువంటి వాళ్ళు కూడా నీలోనే ఉంటారు, నీ యందు వర్తిస్తూ ఉంటారు. నువ్వు నీ వ్యాపారం కానీ ఉద్యోగం కానీ చేసుకుంటూ ఉండగా నీ దగ్గరికి వచ్చేటువంటి కస్టమర్లు కానీ, నీ కౌంటర్ దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు కానీ, నువ్వు పోస్ట్ ఆఫీసులో కానీ, సినిమా హాల్లో కానీ, రైల్వే టికెట్లు అమ్మే చోట కానీ కూర్చుంటే చేయి పెట్టి టికెట్ల కోసం కొన్ని వేల మంది వస్తారు. ఎవడు ఉద్యోగం వాడు చేస్తూ ఉంటే వచ్చినటువంటి వాడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రకృతి ఉంటుంది. ఆ టికెట్ ఇచ్చి అడగటానికి వచ్చేవాడు, టికెట్ ఏదైనా ప్రయాణం ఎలా చేయాలి, ఏంటనుకున్నావు అని అడిగేవాడు వస్తారు.
అయ్యా ఈ బండికి టికెట్ లేదా, పోనీ వచ్చే బండికి రిజర్వ్ చేసుకోవచ్చా అని అడిగేవాడు వస్తాడు. మనం టికెట్ లేదని భయపడి పాపం పారిపోయేవాడు వస్తాడు. మనం టికెట్ లేదనగానే బయటికి రా అని కాలం పట్టుకునేవాడు వస్తాడు. నువ్వు ఉన్నాయి కదా, వాళ్ళందరినీ చూస్తూ నువ్వు టికెట్లు అమ్ముతూ ఉండగలగటం అయితే చేతవుతుందో, ఈ రాజయోగ సాధనలో ఈ సమస్త జీవరాశుల్ని కన్ను తెరిచి చూస్తూ చెవుల్లో పత్తి పెట్టుకోక్కర్లేకుండా వింటూ వీళ్ళందరిలో రింగుమని ప్రతిధ్వని చేస్తున్నటువంటి ప్రణవనాదమును మాత్రమే వింటూ ఉండటం నీకు చేతనవుతుంది. చెవులలో వేలు పెట్టుకుని ఎన్నాళ్ళు వింటావు నాదాలు, సింగినాదాలు. వేలు తీసేయడం మళ్ళీ కారునాదాలు, లారీ నాదాలు నాదాలు ట్రాక్టర్ నాదాలు మళ్ళీ మామూలే. కనుక చెవులలో వేలు పెట్టుకుని పత్తి పెట్టుకుని కళ్ళు గట్టిగా మూసుకుని లోపలికి కనిపించకుండా ఉండి, కళ్ళు మూసుకుంటే కనిపించకుండా ఉండవు. అంతకు ముందు మనం చూసిన పిక్చర్స్ అన్ని రీల్ తిరుగుతాయి కళ్ళు మూసుకుంటే. లోపల మనస్సుకు మౌనం కావాలి కానీ కంటికి మౌనం వస్తే ఏం లాభం? పొద్దున్నే నీకు యోగ సాధన చెబుతాను, స్నానం చేసి వచ్చేయమన్నాడు. పొద్దున్నే లేవంగానే కాఫీ తాగటం అలవాటు వాడికి. తాగొచ్చినా సరే చంపేస్తాను. సరే పాపం వాడు వచ్చి కూర్చున్నాడు, కోడి కోడి చచ్చిపోతున్నాడు, అలవాట్లేదు. అరగంట అయిపోయింది, కూర్చో యోగ సాధన చెప్తాను, కళ్ళు మూయి అన్నట్టు మూసాడు. ఏం కనిపిస్తుంది? క్షమించండి, త్రికరణ శుద్ధిగా నిజం చెప్పమంటారా? చెప్పా అంటే కాఫీ కప్పు కనిపిస్తుంది. అంటే.